ఎవరు ఇవి?
తుమ్మాసిపల్లె తుమ్మాసిపల్లె
తిమ్మాస్పల్లి. ఏ మండల్? వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్నెన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
నాలుగు ఆరు
ఇది నాలుగు పళ్ళు, అవతలది ఆరు పళ్ళ కూడా. కొద్దిగా జరుగు నువ్వు. అవును, కనిపి ఉండని. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు మళ్ళా?
తొంభై
తొంభై వేలు రేటు చెప్తున్నారు. అడిగిపోయారు ఎవరన్నా?
ఎనభై ఐదు వరకు అడుగుతుంది.
ఎనభై ఐదు వరకు అడిగినారు. మళ్ళీ నువ్వెంతలో ఉన్నావు?
ఒకటో రెండో ముప్పై అనుకో,
ఒకటో రెండో ఎక్కువ వస్తే ఇస్తావు. ఎనభై తొంభై లోపు దగ్గర.
తొంభై లోపల.
ఏం పేరు నీ పేరు?
నరసింహ.
నరసింహ. పోతా పని బాగా గ్యారంటీ? పండుకుంటా?
గ్యారంటీ పని.
పండుకునే అలవాటు ఉందా?
పండుకునేది ఇంత దూరం రావు, అక్కడనే పోతా పోతాయి. ఆడ బరి వదిలే కట్టేస్తాం.
పని అయితే ఫుల్ గ్యారంటీ. నరసింహ రైతు పేరు అయితే తుమ్మాస్పల్లి, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండు. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine one two six two six nine zero two. Funds ఎవరికైనా కావాలనుకుంటే, ఈ కోడలు కావాలంటే ఈ తుమ్మాస్పల్లి నరసింహ నరసింహని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
నరసింహ.